ఓం నమః శివాయ. ఈరోజు ఈ విషయాన్ని మీతో పంచుకోవడం, ధూపం వల్ల ప్రయోజనం ఏమిటి? మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ దుష్ట శక్తులను తరిమి వేయాలంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ నెలలో ఒకసారి ధూపం వేయడం మర్చిపోకండి. అవి ఏమిటంటే గుగ్గిలం, ఆవు నెయ్యి, పంచదార, ఎండు కొబ్బరి పొడి, సాంబ్రాణి 5 కలిపి మండించి ధూపంలో వేసి ఇంటి మొత్తం ధూపం వేశారంటే ఇంట్లో నివసిస్తున్న దరిద్ర దేవత, దుష్టశక్తులు మరియు ఇవన్నీ కూడా తరిమి వేయడానికి వీలు పడుతుంది. నెలకు ఒకసారి ఈ విధంగా మనం మంగళవారం కానీ శుక్రవారం కానీ ఈ పని మనం చేస్తే మన ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులను, దరిద్ర దేవతను తరిమి కొట్టవచ్చు. అయితే దీనివల్ల మనకి ఉపయోగం అంత ఉంది. ధూపం దీపం వెలిగించిన తర్వాత ఈ శ్లోకాన్ని మనం తప్పకుండా చేసుకుంటే మంచిదవుతుంది. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీప నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశంచ దీపం జ్యోతిర్నమోస్తుతే అని మనం ఈ శ్లోకాన్ని చదువుకుంటే మన ఇంటిలో ఉన్నటువంటి సర్వదరిద్రాలను మనకి మన ఇంటి నుంచి దూరం అవుతాయి, దుష్టశక్తులు దూరం అవుతాయి. అనేక రకములైనటువంటి ఈ దుష్ట ప్రభావము, కనుదృష్టి మొదలైనటువంటి వాటిని మన ఇంటిపైన ఉన్నటువంటి వాటిని అన్నింటినీ మనం పోనివ్వడానికి కోసం ఈ ధూపాన్ని దీపాన్ని వెలిగించి ఈ శ్లోకాన్ని మనం చదవడం వలన ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఇది దీని అర్థం.